Bollywood king Khan Shahrukh Khan Pathaan తర్వాత తన లెక్కే మార్చాడు. వరుసగా 1000 కోట్లు, 1500 కోట్లు, 3000 కోట్లంటూ టార్గెట్ పెంచేస్తున్నాడు. ఏకంగా 300 కోట్ల రెమ్యూనరేషన్తో పరేషాన్ చేస్తున్నాడు. అసలు ఇప్పుడు పూర్తిగా లెక్కే మార్చాడు.
పఠాన్ మూవీతో 1000 కోట్ల రికార్డు క్రియేట్ చేసిన షారూఖ్ ఖాన్ ఆ తర్వాత కూడా అలాంటి ఫార్ములానే వాడబోతున్నాడు. ఇక ఎక్స్పెరిమెంటల్ ఎమోషనల్ డ్రామాలు వద్దు, రొటీన్ మాస్ ఫార్ములానే ముద్దు అంటున్నాడు. పఠాన్ తర్వాత జవాన్తో సెప్టెంబర్ 7న దండెత్తబోతున్న షారూఖ్ వరుసగా మాస్ మూవీస్ కే సై అంటున్నాడు. ఒకవైపు జవాన్ చేస్తూనే మరోవైపు టైగర్ వర్సెస్ జవాన్ అంటున్నాడు. ఇలా మల్టీ స్టారర్ లేదంటే మల్టీ యాక్షన్ డ్రామాలతో బిజీ అవుతున్నాడు. ఇక షారూఖ్ డంకీ విషయానికి వస్తే ఇది 3 ఇడియట్స్ పీకే డైరెక్టర్ తీస్తుండటంతో ఎక్స్పెరిమెంట్ అనుకున్నారు. కానీ ఇదో అండర్ డాగ్ లాంటి పాత్రతో డిజైన్ చేసిన ఓ స్పై కథ అని తెలుస్తోంది. అలా చూస్తే ప్రయోగాలు పక్కన పెట్టి మాస్ కి నచ్చే భారీ స్కేల్ మూవీస్ కే షారూఖ్ సయ్యన్నట్టు కనిపిస్తోంది. హిరానీ తీసే డంకీ డిసెంబర్లో వస్తుంటే టైగర్ వర్సెస్ పఠాన్ వచ్చే ఈద్ కి ప్లాన్ చేశారట. ఇలా చూస్తే సెప్టెంబర్, డిసెంబర్, ఏప్రిల్ అంటూ ప్రతి 3-4 నెలలకు మాస్ మూవీతో షారూఖ్ దండెత్తటం కన్ఫర్మ్ అయింది. 5 ఏళ్లు సినిమాలకు దూరంగా ఉన్న షారూఖ్ ఆ గ్యాప్ వల్ల ఫేస్ చేసిన లాస్ ని 2-3 ఏళ్లలోనే రాబట్టే పనిలో పడ్డాడు. పఠాన్ ప్రాఫిట్స్ లో షేర్తో 300 కోట్లు దక్కించుకున్న తను డంకీ, టైగర్ వర్సెస్ పఠాన్ కి కూడా 300 కోట్లు తీసుకుంటున్నాడట. అయితే రెమ్యునరేషన్తో పాటు రైట్స్ వల్ల అంత అమౌంట్ దక్కుతోంది. కానీ తన రెమ్యునరేషన్ పూర్తిగా 300 కోట్లు అనుకోలేమనే మాటలు కూడా వినిపిస్తున్నాయి.